మంత్రి ఆదినారాయణ రెడ్డికి భారీ షాకిచ్చిన తెలుగు తమ్ముళ్లు ఈసారి కూడా వైసీపీదే విజయం. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచిన ఏపీలో కడప జిల్లాలో Jammalamadugu ఎమ్మెల్యే Adinarayana Reddy ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆశ చూపించిన తాయిలాలకు మంత్రి పదవులకు ఆశపడి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న సంగతి విదితమే. దీంతో ఇటీవల జరిగిన ఏపీ మంత్రివర్గ విస్తరణలో భాగంగా పార్టీ మారిన సమయంలో ఇచ్చిన మాట మేరకు నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి కట్టబెట్టారు. దీంతో జిల్లాకు చెందిన తెలుగు తమ్ములతో పాటుగా స్థానిక నేతల్లో కూడా తీవ్ర అసంతృప్తి జ్వాలలు రగిలిపోయాయి. ఇలాంటి సమయంలోనే Jammalamadugu అసెంబ్లీ నియోజకవర్గ తెలుగు తమ్ములతో పాటుగా స్థానిక ప్రజల మంత్రి ఆదినారాయణ రెడ్డికి దిమ్మ తిరిగే బొమ్మ కనపడేలా షాక్ ఇచ్చారు. ఈ నెల జూన్ 2 తారీఖున నుండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించ తలపెట్టిన nava nirmana deeksha ను స్థానిక మంత్రి నారాయణ రెడ్డి Jammalamadugu లో నిర్వహించారు. అయితే ఈ సభకు ప్రజల నుండి, తెలుగు తమ్ముల నుండి భారీ స్థాయిలో ఆదరణ వస్తుంది అని భావించిన మంత్రి ఆదినారాయణ రెడ్డికి బొమ్మ కనపడింది. దీక్ష సందర్భంగా ఏర్పాటు చేసిన వేదిక వద్ద మంత్రి Adinarayana Reddy, అధికారులు, అతని చుట్టూ ఎప్పుడూ తిరిగే నలుగురు ఐదుగురు మొత్తం ఒక 20 మంది మినహా ఎవరూ హాజరు కాకపోవడం మంత్రికి తీవ్ర పరాభవం ఎదురైంది. గత 3 ఏళ్లుగా మంత్రి వెంట తిరిగే ముఖ్య అనుచర వర్గం కూడా లేకపోవడం పలు అనుమానాలకు తావుతీస్తుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి గత సార్వత్రిక ఎన్నికల్లో ఆదినారాయణ రెడ్డికి ఓట్లు వేశారని, ఇప్పుడు అదే జగన్ను విడిచిపెట్టి మంత్రి పదవి కోసం TDP లో చేరిన ఆదినారాయణ వెంట ఇటు ప్రజలు కానీ అటు తెలుగు తమ్ములతో పాటుగా మంత్రి అనుచర వర్గం ఎవరూ మద్దతుగా లేరని, వచ్చే ఎన్నికల్లో మరలా వైసీపీ పార్టీ నిలబెట్టే అభ్యర్థినే బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని నిరూపించడానికి ఈ సభకు హాజరు కాలేదని స్థానికులు చెప్పడం గమనార్హం. దీంతో గత 3 ఏళ్లుగా బాబు పాలనలో తీవ్ర అసంతృప్తిలో రగిలిపోతున్న ప్రజలు TDP పార్టీకి మంచి గుణపాఠం చెప్పడం ఖాయమని సర్వేలు వస్తున్న నేపథ్యంలో పార్టీ ఫిరాయింపు మంత్రులు నిర్వహించే ప్రజాస్పందన దానికి నిదర్శనం వైసీపీ శ్రేణులు అంటున్నారు.
For more videos, please subscribe our channel.